Friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు నేను మీకు ఫర్ ఎవర్ ఆపర్చునిటీ గురించి చాలాసార్లు చెప్పాను. ఫర్ ఎవర్ కంపెనీ అనేది కొత్త కంపెనీ కాదు. నూట అరవై ఎనిమిది దేశాల్లో నడుస్తున్నటువంటి వరల్డ్స్ గ్రేటెస్ట్ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఒక పెద్ద కంపెనీ. నూట అరవై ఎనిమిది దేశాల్లో నడుస్తుందంటే అది ఎంత జెన్యున్ కంపెనీయో మీ అందరికీ తెలుసు. ఇప్పటికే చాలామంది కంపెనీ గురించి తెలుసుకున్నారు, చాలాసార్లు మీటింగ్ విన్నారు, ఇందులో ప్లాన్ ఏంటో కూడా మీకు తెలుసు. మరి మీటింగ్ విన్నాక ప్లాన్ తెలిసినాక కూడా దీంట్లో రెండే రెండు వర్కులు ఉంటాయని చెప్పేసి కూడా మేము చెప్పడం జరిగింది. నూట అరవై ఎనిమిది దేశాలు నడుస్తూ వరల్డ్ వైడ్గా ఆరు వేల హెడ్ క్వార్టర్స్ కలిగి ఉండి ఇంచుమించు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో స్థాపించబడి ఇంచుమించు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఇంత పెద్ద కంపెనీలో ఆపర్చునిటీ ఆఫర్ చేసినప్పుడు దాని గురించి పూర్తిగా మీరు తెలుసుకున్నప్పుడు కూడా లేట్ చేస్తూ ఉన్నారు. మీ తర్వాత లేట్ చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. కంపెనీ పర్మనెంట్, ఇందులో ఉన్న ఉద్యోగులు పర్మనెంట్గానే ఉంటారు. ఎందుకంటే ఒక్కసారి ఐడి తీసుకుంటే అది మూడు తరాల వరకు వెళ్తుంది. అంటే కంపెనీ ఒక రకంగా పర్మనెంట్గా ఉంటున్నారు, ఇందులో ఉద్యోగులు పర్మనెంట్గా ఉంటున్నారు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. పర్మనెంట్ ఉద్యోగులకి ఒక మంచి ఏంటంటే ఏమి చదవని వాళ్ళు కూడా, ఈవెన్ తక్కువ చదివిన వాళ్ళు కూడా, ఈవెన్ సోషల్ నెట్వర్క్ ఎలా వాడాలో తెలియని వాళ్ళకు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి అద్భుతమైన ఇన్కమ్ సంపాదించుకునేటువంటి సోర్స్ని మనకి ఈ కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. మంచి ట్రైనర్స్ని మీకు అందిస్తూ ఉంది. అంతేకాకుండా మీరు వచ్చిన నాలుగు మూడు నుంచి ఐదు నెలల లోపల, అంటే నాలుగు నెలలు కంప్లీట్ చేసుకునే లోపు ఒక మేనేజర్ స్థాయికి వెళ్ళి లక్ష లక్షన్నర రూపాయలు అంటే లక్షన్నర శాలరీ తీసుకునే స్టేజీ కెపాసిటీని మీ కంపెనీ కల్పిస్తుంది. ఈ కంపెనీ ఇచ్చే ప్లాట్ఫామ్ ఎలాంటిదంటే ఏ కంపెనీలో లేని విధంగా ఇక్కడ మీరు ప్రోడక్ట్ అమ్మాల్సిన అవసరం లేదు, లైఫ్ లాంగ్ ప్రోడక్ట్ కొనాల్సిన అవసరం లేదు, లైఫ్ లాంగ్ ప్రోడక్ట్ అమ్మాల్సిన అవసరం లేదు. వచ్చినప్పుడు మాత్రం ఒక్కసారి మాత్రమే మీ ప్రోడక్ట్ తీసుకుంటారు. ఎందుకంటే ఒక పెద్ద కంపెనీలోకి మీరు ఒక సూపర్వైజర్ గానో లేకపోతే అసిస్టెంట్ మేనేజర్ గానో మేనేజర్ గానో వచ్చినాక కూడా మీకు కంపెనీ ప్రోడక్ట్ ఏంటో తెలియకపోతే అది చాలా అవమానం. ఎందుకని అంటే మీ దగ్గరికి చాలామంది వస్తారు, మీ టీంలోకి జాయిన్ అవ్వడానికి చాలామంది వస్తారు, కంపెనీలు జాయిన్ అవ్వడానికి చాలామంది వస్తారు. వచ్చినప్పుడు మీరు తారసపడతారు, వాళ్ళు కనిపిస్తారు. కనిపించినప్పుడు వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు, ఆ ప్రోడక్ట్ కంపెనీ ఏంటి, అసలు ఆ కంపెనీ ఏం తయారు చేస్తుంది, ఏ ప్రోడక్ట్ అమ్ముద్ది, ఆ ప్రోడక్ట్ ఏంటి. ఎందుకంటే బిజినెస్ అంటేనే ప్రోడక్ట్ అని అందరికీ తెలుసు. మరి అలాంటప్పుడు ఆ ప్రోడక్ట్ ఏంటో అని వాళ్ళు అవతల వాళ్ళు తెలియని వాళ్ళు అడిగినప్పుడు ఆ ప్రోడక్ట్ గురించి నువ్వు చెప్పలేకపోతే మనం అట్టర్ ఫా ఫ్లాప్ అయినట్టు, ఫెయిల్ అయినట్టే. నువ్వు ప్రోడక్ట్ గురించి కంపెనీలో మేనేజర్ అంటున్నావు, సర్వే సూపర్వైజర్ అంటున్నావు, ప్రోడక్ట్ గురించి చెప్పలేకపోతున్నావు అంటే వాళ్ళు నీ కింద ఎలా జాయిన్ అవుతారు, మన కంపెనీలోకి ఎలా రిక్రూట్ అవుతారు, రిక్రూట్ చేసుకుంటాకి ఎలా వస్తారు వాళ్ళు? కాబట్టి రిక్రూట్మెంట్ మీ కింద మన కింద కంపెనీలో జరగాలి అంటే ఖచ్చితంగా ప్రోడక్ట్ గురించి మనకు అవగాహన ఉండాలి. అందుకే మనం వచ్చేటప్పుడు మీరు ఎవరైనా బయట వాళ్ళు వస్తున్నారంటే ప్రోడక్ట్ గురించి అవగాహన కల్పి కల్పించడం కోసమే మిమ్మల్ని ప్రోడక్ట్ తీసుకోమని చెప్తున్నారు. మీరు ప్రోడక్ట్ తీసుకుంటున్నారు. ఒకే ఒకసారి అన్ని కంపెనీలు లాగా ప్రతి నెల ఐదు వేలు పదివేలు పెట్టి ప్రోడక్ట్ కొనడం ఇక్కడ ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ ఉండేది ఒకే ఒకటి, అవగాహన కోసం మీరు వచ్చేటప్పుడు ప్రోడక్ట్ ప్యాక్ తీసుకుని వస్తున్నారు. దానికి చాలా ఆఫర్ కూడా కంపెనీ ఇస్తూ ఉంది. జస్ట్ అది కంప్లీట్ చేసుకుంటే ఆ తర్వాత మీరు అసిస్టెంట్ సూపర్వైజర్ అవుతున్నారు. సూపర్వైజర్ తర్వాత మీరు టీం వర్క్ చేసుకుంటూ ఉంటారు.
మీకు ఇన్కమ్ వస్తూ ఉంటుంది. అట్ the same time me team పెరిగే కొద్దీ మీకు మీరు పొజిషన్ మారుతుంది. సూపర్వైజర్, అసిస్టెంట్ సూపర్వైజర్ నుంచి సూపర్వైజర్ అవుతున్నారు, సూపర్వైజర్ నుంచి అసిస్టెంట్ మేనేజర్ అవుతున్నారు, అసిస్టెంట్ మేనేజర్ నుంచి మేనేజర్ అవుతున్నారు, తర్వాత సీనియర్ మేనేజర్ అవుతున్నారు, సోరింగ్ మేనేజర్ అవుతున్నారు. పెరిగే కొద్దీ మీ పొజిషన్ పెరిగే కొద్దీ మీ స్టార్టింగ్ పర్సంటేజ్ మీ డౌన్ లైన్లో మీ కింద ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అసిస్టెంట్ సూపర్వైజర్ లెవెల్లో ఇంచుమించు మరి థర్టీ ఎయిట్ పర్సెంట్ ఇన్కమ్ తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఆ సూపర్వైజర్ అయినా కూడా మరి ఫార్టీ పర్సెంట్ దాకా ఇన్కమ్ తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఇన్కమ్ తీసుకుంటున్నారు. ఆ విధంగా సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ పర్సెంట్ ఇన్కమ్కి మీరు వెళ్ళిపోతున్నారు. చిన్న కంపెనీ కాదండి, ఇందులో ఏ ఫేక్ లేదు. గవర్నమెంట్ ఎంప్లాయీసే వందల మంది ఇందులో ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని వందల మంది ఎస్ఐ కానిస్టేబుల్ ఉన్నారు. ఇంతమంది వర్క్ చేస్తున్నారు. ఇంతమంది తెలివైన వాళ్ళు సెలెక్ట్ చేసుకునే ఒకే ఒక్క సోర్సు, ఒకే ఒక్క ఆపర్చునిటీ ఏంటంటే ఫర్ ఎవర్లో పొజిషన్, ఫర్ ఎవర్లో ఒక సూపర్వైజర్, ఫర్ ఎవర్లో ఒక మేనేజర్, ఫర్ ఎవర్లో ఒక అసిస్టెంట్ మేనేజర్, ఫర్ ఎవర్లో ఒక సీనియర్ మేనేజర్. తెలివైన వాళ్ళు సెలెక్ట్ చేసుకునే ఒకే ఒక ఏకైక కంపెనీ ఫర్ ఎవర్ కంపెనీ. ఈరోజు మారు మోగిపోతుంది ఎక్కడ చూసినా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచ దేశాల్లో మారి మోగిపోతున్నటువంటి ఒకే ఒక కంపెనీ ఫర్ ఎవర్ కంపెనీ. ఇవాళ ఎవరినైనా అడగండి, ఓన్లీ చెప్తారు ఫర్ ఎవర్ కంపెనీ, మీది ఫర్ ఎవరా అని. నోటెంట వచ్చే మొట్టమొదటి మాట మీది ఫర్ ఎవరా. అది అటువంటి ఒక number one class, number one world standards maintain చేస్తూ వరల్డ్ వైడ్ లైసెన్సింగ్ కలిగి ఉన్నటువంటి ఏకైక కంపెనీ. ఈవెన్ ట్యాక్స్ కట్ చేసుకుని కంపెనీ ఎంప్లాయీస్కి జీతాలు ఇస్తూ ఉంది. ట్యాక్స్ కట్ చేసుకుని ఎంత జెన్యున్ ఇన్కమ్ ఇస్తుందో, ఎంత జెన్యున్ కంపెనీయో మీరు ఆలోచించుకోండి. ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీ, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్డ్ అయిపోతే ఆయనకి శాలరీ కూడా లేదు, సారీ దాన్ని ఏమంటారు, పెన్షన్, పెన్షన్ లేదు. ఏదో సాగదీస్తున్నారు తప్ప అక్కడ పెన్షన్ లేదు. మనం మనం రిటైర్ అయిపోతే మన జాబ్ మన పిల్లలకి ఇవ్వరు. కానీ ఈరోజు ఈరోజు నువ్వు కంపెనీలో ఎంటర్ అయితే నీకు శక్తియుక్తులు ఉన్నాయి, ఇప్పుడు నువ్వు పని చేయగలవు. ముసలోడైపోతే పని చేయలేవు నువ్వు. శక్తియుక్తులు ఉన్నాయి, వాడుకో, ఉపయోగించుకో. నాలుగు రోజులు కష్టపడు కంపెనీలో, ఒక మంచి పొజిషన్కి వెళ్తావు, మంచి ల్యాక్స్ ఆఫ్ రూపీస్ నువ్వు ఫ్యూచర్లో ల్యాక్స్ ఆఫ్ రూపీస్ తీసుకుంటావు. పెన్షన్ పెన్షన్ ఇవ్వాల్సి వస్తే గవర్నమెంట్ ఇక ఎనభై వేలు డెబ్బై వేలు వేస్తుంది. కానీ ఈరోజు నువ్వు కంపెనీలోకి వస్తే పది లక్షల నుంచి పాతిక లక్షల వరకు నువ్వు తీసుకోవచ్చు నీ రిటైర్మెంట్ టయానికి. లేదా ముప్పై లక్షలు, డెబ్బై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయలు తీసుకునే వాళ్ళు ఉన్నారు మన కంపెనీలు ఈరోజు. ఓకే, క్రోర్స్ ఆఫ్ రూపీస్ తీసుకునే వాళ్ళు ఉన్నారు కంపెనీలు. ఎలా వచ్చింది వాళ్ళందరికీ? ముందు వచ్చారు ఫ్రెండ్స్, ముందు మనకు అందరికంటే ముందు ఎంటర్ అయ్యారు వాళ్ళు. ముందు ఎంటర్ అయ్యారు కాబట్టి ఈరోజు అంతా ఉన్నత పొజిషన్లో ఉన్నారు. ముందు ఎంటర్ అవ్వు నువ్వు, తర్వాత మిగతా విషయాలు నీకు ట్రైనింగ్ ఎలా ఇవ్వాలి, నువ్వు ఎలా ముందుకెళ్ళాలి, ఎలా సంపాదించుకోవాలి, ఎలా ఒక మేనేజర్ అవ్వాలి, ఒక సీనియర్ మేనేజర్ ఎలా అవ్వాలి, అదంతా కూడా కంపెనీలో ఉన్నటువంటి ట్రైనర్స్ మేము చూసుకుంటాం. మీరు రండి, లేట్ చేయకండి. లేట్ చేసుకుంటున్నారు ఎందుకు? అందరూ lakhs of rupees, crores of rupees తీసుకుంటున్నారు. తెలివైన వాడు సెలెక్ట్ చేసుకునే ఒకే ఒక్క చాయిస్ ఏంటంటే ఫర్ ఎవర్ కంపెనీ. తెలివైన వాడు సెలెక్ట్ చేసుకునే ఏకైక కంపెనీ ఏంటంటే ఫర్ ఎవర్ కంపెనీ. అన్ని కంపెనీల్లోకి వెళ్ళిపోయి అక్కడ ప్రతి నెల ఐదు వేలు పదివేలు ఇచ్చి ప్రొడక్ట్స్ రోడ్లెంట, ఇళ్ళెంట, ఆఫీసులెంట తిరిగి అమ్ముకుంటావా? లేకపోతే దర్జాగా ఇంట్లో కాలు మీద కాలు వేసుకుని టీం వర్క్ చేసుకుంటావా? ఏది బెటర్ ఆలోచించండి. ముప్పై వేలు ప్రతి నెల పాతిక వే పదివేలు పదిహేను వేలు లేకపోతే ఐదు వేలు నాలుగు వేలు పెట్టి లైఫ్ లాంగ్ ప్రోడక్ట్ కొని అమ్మి వాటి మీద వచ్చే పావలా పది పైసలు తీసుకుంటావా? కంపెనీ ఇచ్చేటువంటి forty eight percent fifty eight percent sixty percent income తీసుకుంటావా? ఏం తీసుకుంటా? ఒకసారి ఆలోచించండి. లేట్ చేసుకో ఆలోచించాల్సింది మంచిది సెలెక్ట్ చేసుకునేటప్పుడు కాదు, తప్పు తప్పు సెలెక్ట్ చేసుకునేటప్పుడు, ఏదో ఫేక్ కంపెనీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు. చాలామంది చెప్తా ఉన్నారు, సార్ మేము చాలా కంపెనీలు జాయిన్ అయ్యాం సార్, మేము నష్టపోయాం సార్, మోసపోయాం సార్. మోసపోయావు నువ్వు, ఆల్రెడీ మోసపోయావు. చాలా కంపెనీలో జాయిన్ అయ్యి మోసపోయావు నువ్వు. అక్కడ ఇక్కడ అదే తీసు అది అక్కడ మోసపోయావు, ఇక్కడ మంచిదాన్ని వదిలేసుకుంటున్నావు. చూడు, నువ్వు చేసే నువ్వు తెలివైనోడువో కాదో ఒకసారి ఆలోచించుకో. మోసపోయావు, డబ్బులు పోగొట్టుకున్నావు, లక్షలు లక్షలు పోగొట్టుకున్నావు. వేరే కంపెనీలు ఎక్కడెక్కడ జాయిన్ అయ్యి ప్రోడక్ట్లు ప్రతి నెల కొన్నావు, అమ్మావు, ఏం ఉపయోగం లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మోసపోయానని చెప్తున్నావు. ఇక్కడ మంచి కంపెనీ ఉంది నాయన, సెలెక్ట్ చేసుకో. నెంబర్ వన్ ఆపర్చునిటీ ఉంది, సెలెక్ట్ చేసుకో. సెలెక్ట్ చేసుకొని ఇందులో ఎంటర్ అవ్వు. ల్యాక్స్ ఆఫ్ రూపీస్ తీసుకున్న ఆడవాళ్ళు, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్, భర్తను చూసుకుంటూ పిల్లలను చూసుకుంటూ ఇంట్లో గుమ్మం దాటకుండా ఫోన్లో ఆన్లైన్ వర్క్ మేము చెప్పిన విధంగా చేసి ట్రైన్ అప్ అయ్యి ఈరోజు లక్షలు తీసుకుంటున్నారు. ఈవెన్ పాతి సంవత్సరాలు స్టడీ, మంచి స్టడీ చదివిన వాడు కూడా ఈరోజు బయట గవర్నమెంట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ జాబ్స్ లేవు. ప్రైవేట్ జాబులు చేయాలంటే మీకు తెలిసి ఎలా ఉంటుందో. ఎలా ఉంటుంది? పొద్దున్నే ఎనిమిది గంటలకు బయలుదేరి వెళ్ళాలి, సాయంత్రం ఏడు గంటలకు ఇంటికి వస్తాం. ఈలోపు మనం ముసలోళ్ళం అయిపోతాం, నీరసం వచ్చేసి పడిపోతాం, ఏమీ చేయలేము, మన వల్ల ఏం కాదు. ఇంట్లో ఉండు, నీ మీద బాస్ ఉంటారు, నీకే టార్గెట్స్ లేవు, నువ్వు ఏ ప్రోడక్ట్ కొనాల్సిన అవసరం లే, అమ్మాల్సిన అవసరం లేదు ముందు. మరి ఇంతకంటే best source, best income source, best company, best platform నీకు ఎక్కడ దొరుకుద్ది? ఇంత బెస్ట్ నీకు చాయిస్ నీకు ఇస్తంటే మంచిదాన్ని సెలెక్ట్ చేసుకోవడానికి లేట్ చేసావు, చెడ్డదాన్ని ఏమో గబగబా సెలెక్ట్ చేసుకుని నష్టపోయావు, ఇక్కడ రావడానికి ఆలోచిస్తున్నావు. మనం తెలివైన వాళ్ళమేనా? ఒకసారి ఆలోచిద్దాం. మంచి చాయిస్, బెటర్ చాయిస్ మనం ఇస్తున్నాం ఇక్కడ. నెంబర్ వన్ కంపెనీ, తిరుగులేని ఇన్కమ్, గవర్నమెంట్ ఎంప్లాయీ నేను, నాలాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు. చేసుకోవచ్చే, సంపాదించుకోవడం. సో ఎవరు సంపాదించుకోవద్దు అని అనరు. ట్యాక్స్ కట్ చేసుకుని కంపెనీ డబ్బులు వేస్తుంది నీకు, తెలుసా? మనం సంపాదించేది అక్రమ సొమ్ము కాదు, బ్లాక్ మనీ కాదు, వైట్, వైట్ అండ్ వైట్ మీకు ఇస్తుంది. ఎందుకు ఆలోచిస్తున్నారు? ఒక ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్కి ఇచ్చిన హోదా ఈ కంపెనీలో ఇస్తుంది. ఒక అసిస్టెంట్ మేనేజర్, ఒక సూపర్వైజర్, అసిస్టెంట్ సూపర్వైజర్, ఒక మేనేజర్, సీనియర్ మేనేజర్. ఒక కంపెనీలో మేనేజర్ అని చెప్పుకోవడం కంటే గొప్ప విషయం, ప్రెస్టీజ్ విషయం, గొప్ప గౌరవాన్ని పెంచే విషయం ఏమైనా ఉంటుందా? అటువంటి సోర్స్ కంపెనీ ఇస్తుంది. వరల్డ్ వైడ్ లైసెన్సింగ్ కలిగి ఉండి, నూట అరవై ఎనిమిది దేశాలు నడుస్తూ, నలభై తొమ్మిది వేల కోట్ల టర్న్ ఓవర్ కలిగి ఉండి, ఈరోజు అద్భుతమైనటువంటి బిజినెస్ చేస్తూ వరల్డ్లోనే టాప్ ఫైవ్ కంపెనీస్గా నిలుస్తూ, వరల్డ్లోనే టాప్ ఇన్కమ్ తీసుకునే ఎంప్లాయీస్ కూడా మన కంపెనీలో ఉన్నారు. వరల్డ్లో బెస్ట్ ప్రొడక్ట్ తయారు చేసే కంపెనీ కూడా మంది. గూగుల్లో సెర్చ్ చేసుకో, వరల్డ్స్ the best opportunity అని కొట్టు, ఫర్ ఎవర్ కంపెనీ తప్ప ఇంకేది రాదు నీకు. వరల్డ్స్లో బెస్ట్ ప్రోడక్ట్ ఏంటని కొట్టు, మన అలోవెరా ప్రోడక్ట్ తప్ప ఏది రాదు నీకు.
గూగులే చెప్తుంది, నేను చెప్పేది ఏముంది? గూగుల్ చెప్తుంటే నెంబర్ వన్ కంపెనీ అని. ఎందుకయ్యా వెయిట్ చేస్తారు, లేట్ చేస్తారు ఎందుకు? విన్నారు, తెలుసుకున్నారు. ఎవరినో వెళ్ళి అడుగుతాడు, మా బాబాయ్ వద్దన్నాడు, మా మామయ్య వద్దన్నాడు, మా అన్నయ్య వద్దన్నాడు. వాళ్ళకేం తెలుసు? వాళ్ళు విన్నారా? చదువుకున్నది నువ్వు, మీటింగ్ అటెండ్ అయింది నువ్వు, విన్నది నువ్వు, నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వే. నువ్వు ముందుకు వెళ్ళాలంటే నువ్వే నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళు వీళ్ళు ధైర్యం ఎవరు నిన్ను ముందుకి. మనమే తీసుకోవాలి, మనమే బాగుపడాలి. ఒక సీరియస్ డెసిషన్ తీసుకోండి, లైఫ్లో సక్సెస్ అవ్వండి. అయ్యి సై లైఫ్లో సక్సెస్ చేయించే బాధ్యత కూడా కంపెనీదే. కంపెనీ అవకాశం మాత్రమే ఇస్తుంది, ఒక ప్లాట్ఫామ్ ఇస్తుంది. అగో ఆ ప్లాట్ఫామ్ ఎక్కండి, దాంట్లో జాయిన్ అవ్వండి, సంపాదించుకోండి, మీ పొజిషన్, మీ ఆర్థిక పరిస్థితి మార్చుకోండి, మంచి ఉన్నత స్థానానికి రండి. కంపె మనకు అవకాశం ఇచ్చేవాడు కావాలి ఈరోజు, అవకాశం ఇచ్చేవాడు కావాలి. అవకాశం కంపెనీ ఇస్తుంది, తీసుకోండి, సక్సెస్ అవ్వండి, అద్భుతంగా ఉంటుంది లైఫ్. ఓకే, ఏదైనా డౌట్స్ ఉంటే కంపెనీ ప్లాన్ గురించి కానీ, జాయిన్ అయ్యే విధానం గురించి కానీ ఏమైనా కావాలంటే కింద నెంబర్ కాల్ చేయండి. Okay, thank you.